హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మన తెలంగాణలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల గురించి ఈరోజు అయితే అప్డేట్ మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు అనే విషయాలు ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణలో కొత్త ration card, new ration card, Telangana new ration card ప్రక్రియ ప్రారంభం, ఇలా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో మంచి అప్డేట్ మీ ముందుకు తెస్తూ ఉంటాను. న్యూ రేషన్ కార్డ్, తెలంగాణ ప్రభుత్వం న్యూ రేషన్ కార్డు కొరకు దరఖాస్తు ప్రక్రియ మొదలుపెట్టింది. అయితే పేదలకు సబ్సిడీ ఆహారాన్ని ఇవ్వడం మరియు ప్రభుత్వ పథకాలను అర్హులైన వారికి ప్రాధాన్యత ఇవ్వడం దీని యొక్క ఉద్దేశం. కొత్త రేషన్ కార్డు కోసం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనేది తెలుసుకుందాం. న్యూ రేషన్ కార్డ్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఫ్రెండ్స్, డీటెయిల్స్ అయితే చూద్దాం. ముందుగా మీరు మీ సేవ కేంద్రాన్ని సందర్శించాలి. తర్వాత రేషన్ కార్డు దరఖాస్తు ఫామ్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే దానికి సంబంధించిన పత్రాలను కూడా సమర్పించాలి. దరఖాస్తు రసీదు కూడా సమర్పించాల్సి ఉంటుంది. అలాగే రసీదు మీ దరఖాస్తు సంఖ్యను కలిగి ఉంటుంది. న్యూ రేషన్ కార్డ్, కొత్త రేషన్ కార్డు దరఖాస్తు స్థితిని ఆన్లైన్లో చెక్ చేస్తుంది. మీ కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ యొక్క స్థితి చెక్ చేసేందుకు దశలను అనుసరించాలి. తెలంగాణ ఈపీడిఎస్ అధికార వెబ్సైట్లో సందర్శించాల్సి ఉంటుంది. epds.telangana.gov.in Food Security Act, food safety card విభాగానికి వెళ్లాల్సి ఉంటుంది. నో your కొత్త రేషన్ కార్డ్ స్టేటస్లో సెర్చ్ చేసి ఎఫ్ఎస్సి ఆప్షన్ను క్లిక్ చేయాల్సి ఉంటుంది. అవసరమైన వివరాలను కూడా నమోదు చేయాలి. మీ ఎఫ్ఎస్సి రిఫర్స్ నంబర్ను కూడా నమోదు చేసి దానిపై క్లిక్ చేయాలి. అక్కడ మీకు ఒక రూపం కనిపిస్తుంది. మీరు పేరు మరియు application number, FSC reference number మరియు పాత రేషన్ కార్డు యొక్క నంబర్ మరియు ఇతర అవసరమైనటువంటి వివరాలు కూడా నమోదు చేయాలి. ఫారంను సమర్పించాలి. అన్ని వివరాలను నమోదు చేసిన వెంటనే సమర్పించు బటన్లు పై క్లిక్ చేయాలి. అంటే బట్టలు కాదు ఫ్రెండ్స్, బటన్స్. తర్వాత మీ యొక్క కొత్త రేషన్ కార్డ్ స్టేటస్ స్క్రీన్పై మీకు కనబడుతుంది. అప్లికేషన్ స్థితి తనిఖీ చేసేందుకు ప్రధాన మార్గం తెలంగాణ ఈపీడిఎస్ అధికార వెబ్సైట్ సందర్శించాలి. తర్వాత తెలంగాణ ఈఎఫ్పిడిఎస్ అధికార వెబ్సైట్లో తెరిచేందుకు ఇక్కడ మీరు telangana.gov.in food security యాక్ట్ను క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీ వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. మీ సివిల్ డిఫెన్స్ అప్లికేషన్ నంబర్ కూడా నమోదు చేసి తర్వాత సెర్చ్పై క్లిక్ చేయాల్సి ఉంటుంది. New ration card, Telangana new ration card ప్రక్రియ ప్రారంభం, ఇలా అప్లై చేసుకోండి. అప్లికేషన్ స్థితి వీక్షించండి. అన్ని వివరాలు సరిగా ఉన్నట్లయితే అప్పుడు అప్లికేషన్ స్థితి అనేది స్క్రీన్పై కనితెరవబడుతుంది. ముఖ్య గమనిక, అప్లికేషన్ నంబర్, మీ అప్లికేషన్ యొక్క నంబర్ మరియు రిజిస్ట్రేషన్ మొబైల్ నంబర్ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే డేటా ఎంట్రీని తెలంగాణ రాష్ట్ర గెజిటెడ్ అధికారులు చెక్ చేస్తారు. అలాగే అర్హతను చెక్ చేస్తారు. మీ కుటుంబ అర్హత కలిగి ఉన్నట్లయితే ప్రభుత్వం డైరెక్ట్గా మీకు రేషన్ కార్డు నంబర్ ఇవ్వటం జరుగుతుంది. మీరు ఈ దశలను కనుక అనుసరించినట్లయితే తెలంగాణ దరఖాస్తుదారులు తమ న్యూ రేషన్ కార్డు దరఖాస్తుని ఎంతో సమర్థవంతంగా అప్లై చేయొచ్చు. అలాగే చెక్ కూడా చేసుకోవచ్చు. దీనివలన అవసరమైన సబ్సిడీలు మరియు ప్రభుత్వ ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ఫ్రెండ్స్, అర్థమైంది కదా ఫ్రెండ్స్? మరో అప్డేట్తో మేము ముందుంటాం friends. Please do subscribe more updates. Thank you. జై హింద్.